అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, professor Brahmasri doctor Mullapudi Satyanarayana Murthy గారు ఉన్నారు. సో గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
గురుగారు, సెప్టెంబర్ మాసం ధనుసు రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? సో అలాగే మనకి చంద్రగ్రహణం ఉంది ఈ నెల, దీని తాలూకు ఇంపాక్ట్ ఎలా ఉంటుంది? ఓవరాల్గా ఈ నెల ఎలాంటి ఫలితాలు వీళ్ళకి ఎదురవబోతున్నాయి?
ధనుస్సు రాశి వారి మీద ఈ చంద్రగ్రహణం ఏడవ తేదీ సెప్టెంబర్ నెలలో జరిగే దాని ఎఫెక్ట్ ఖచ్చితంగా మీద పడుతుంది. ఈ దీనివల్ల ధనుస్సు రాశి వాళ్ళు గత నెలలో కంటే ఈ నెలలో కొంచెం ఎక్కువ అభివృద్ధిలోకి వెళ్తారు. రాహు యొక్క అనుగ్రహం వలన వీళ్ళందరూ కూడా డెవలప్మెంట్ వస్తారు. తర్వాత వ్యాపారాలు బాగా చేస్తారు, ఆదాయాలు బాగా పెరుగుతాయి. అసలు మందు ముట్టుకుందామంటే ఏదో విషం ముట్టుకున్నట్టుగా అనిపిస్తుంది. రాహు బాగు బాగుపడిపోయాడు అనమాట, తాగనేబడిగా
చెడు వ్యసనాలు దూరం అయిపోతాయి అంటారు.
చెడు వ్యసనాలు దూరం అయిపోతాయి. నెక్స్ట్ కాకపోతే శని అర్ధాష్టమంలో ఉండడం వల్ల పనులు లేటుగా అవుతూ ఉంటాయి. కానీ మనుషులందరూ ఒకసారే పని చేస్తారు. ఫస్ట్ టైంలో వాళ్ళకి రిజల్ట్ రాకపోతే ఏ ఇంక రాదు అని వదిలేస్తారు. అలా వదలకూడదు. సెకండ్ టైం, థర్డ్ టైం పని జరుగుద్ది. ఆ విధంగా ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క గురుడు కూడా బ్రహ్మాండమైనటువంటి స్థానానికి వచ్చాడు. గురుని యొక్క దృష్టి లగ్నం పైన పడ్డం వల్ల, జన్మరాశి పైన పడ్డం వల్ల వీళ్ళందరికీ కూడా మంచి హ్యాబిట్స్ రావడంతో పాటు మంచి ఆలోచన వస్తుంది. అండ్ రోగాలు కూడా మందులు వేసుకోకుండా, ఇదైతే నేను నొక్కి చెప్తున్నాను, రోగాలు తగ్గుతాయండి అని అంటే ఏమన్నా మేము మాయమంత్రాలు చేస్తాం, తాయెత్తిస్తాం అయ్యి అంటారు. వాటి వల్ల తగ్గదు. కానీ గురుగ్రహం యొక్క దృష్టి పడిన వెంటనే రోగాలు అప్పుడు దాకా ఉన్నటువంటి క్రానిక్ డిజీజెస్ కూడా ఫటక్మన మాయమైపోతాయి. అవి నేను ప్రూవ్ కూడా చేయగలను అనమాట. అంత బాగా ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళకి ఏ వ్యాధులు అయితే ఉన్నాయో, గురువు అంటే అంత గొప్పవాడు బృహస్పతి, అలా రోగాలు మటుమాయమైపోతాయి. అయితే ఈ ధనుస్సు రాశి వాళ్ళకి ప్రపోజల్స్ ఎక్కువ వస్తాయి, లవ్ ప్రపోజల్స్ ఈ నెలలో. అంటే మేము ప్రేమిస్తున్నామండి, మేము ప్రేమిస్తున్నామండి అని అంగీకరించడం అంగీకరించకపోవడం వీళ్ళ ఇష్టం.
ఓకే, ఇక భూమికి సంబంధించిన వ్యవహారాల్లో ఏదైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందంటారా?
భూముల మీద భూములు కొంటారు, భూమి కూడా వీళ్ళకి ధనుస్సు రాశి వాళ్ళకి భూమి కూడా కొడతారనమాట, పడుతుంది. ఆ విధంగా వెలుగులోకి వచ్చేస్తారు, లైమ్ లైట్లోకి. స్థలాలు కొన్నటువంటి వాళ్ళు అసలు నానక్రామ్ కూడా ఫిలిం సిటీ, ఆ ఫైనాన్షియల్ సిటీలో ఆటోల్లో కాదు డబ్బులు, డీసీఎంల్లో డబ్బులు అమ్మినప్పుడు అదంతా బంజరు భూమి, కొండ భూమి. ఆ విధంగా ఈ ధనుసు రాశి వారందరికీ కూడా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి భూముల మీద ఇన్వెస్ట్మెంట్, ఇన్వెస్ట్మెంట్ ఏంటి అసలు అవసరం ఏంటి ఇన్వెస్ట్మెంట్? రాజాల్లాగా వాళ్ళు కొన్న ల్యాండ్స్ అన్నీ కూడా పెరిగిపోతాయి. అండ్ ఏ పని పట్టుకుంటే ఆ పని ఇంతవరకు భస్మం అయిపోతుందిరా బాబు, మేము ఇల్లులు కట్టమంటే కడుతుంటే అవ ఎవడో కొంటలేదు, స్థలాలు ఎవడో కొంటలేదు, ఈయనేంట్రా బాబు ఇలా చెప్తున్నాడు అనుకుంటున్నారు. నో, మనం చెప్పేది కంపల్సరీ జరుగుద్ది. బిల్డింగుల మీద బిల్డింగులు కడతారు. ఈ సెప్టెంబర్ నెలలోనే ఇవన్నీ కూడా జరగబోతున్నాయి. ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి. డబ్బు, చిట్టి వ్యాపారాలు, బిల్డింగులు, తర్వాత రియల్ ఎస్టేట్, సినిమాలు, ప్రొడక్షన్, ఇవన్నీ కూడా మంచి లాభాలు తెచ్చిపెడతాయి సాఫ్ట్వేర్ కంపెనీల కంటే కూడా. ఇప్పుడు ఒక్క సినిమాల మీద ప్రజలు దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది, మీడియా మీద. ఎందువల్లంటే కళామ తల్లిని నమ్ముకొని డాక్టర్ ఎన్టీఆర్, ఏఎన్ఆర్, మన మెగాస్టార్ చిరంజీవి గారు, వీళ్ళంతా వెయ్యి జన్మలు ఎత్తాలి మనందరం అలా అంత గొప్ప స్థాయి రావడానికి నిమిషంలో వచ్చేసింది వాళ్ళకి. అలాంటి కళామ తల్లి రంగంలో సినిమాలు తీయకుండా రియల్ ఎస్టేట్లో బిల్డింగ్లు కొంటాను, బంగారం కొంటాను, పిసినారోళ్ళే కొనుక్కుంటున్నారు వీళ్ళంతా. ఏ సాఫ్ట్వేర్ ఇంజనీర్ల దగ్గర డబ్బులు ఉన్నాయిగా, బయటకు తీయొచ్చుగా, సినిమాలు తీయొచ్చుగా. డాక్టర్ల దగ్గర డబ్బులు ఉన్నాయిగా, బిల్డింగ్లు కట్టడం ఎందుకు, తీయమను సినిమాలు. అంటే అంత బాగుంది ఇప్పుడు ధనుసు రాశి వాళ్ళకి సినిమాలు తీస్తే. ఒకే ట్రిప్లో సాఫ్ట్వేర్ జాబ్ ముప్పై సంవత్సరాలు నువ్వు చేసినటువంటి ఆదాయం ఒకే ఒక సినిమాతో వచ్చేస్తుంది. ప్రూవ్ చేసి చూపించారు ఇప్పుడు మన శేఖర్ కొమ్ముల రమ్మను, శేఖర్ కొమ్ములతో సమానంగా పేరు సాఫ్ట్వేర్ ఇంజనీర్. బక్కగా ఉంటాడు, కూర్చోవడం కూడా కుర్చీలో భాషా పెట్టలేసి కూర్చుంటాడు పాపం, అంత అమాయకుడు. అలాగే కాబట్టి సినిమాలు తీయాలి, అంతేగాని డే రిస్క్ చేయాలి. ఈ రిస్క్ చేసే దమ్ము ఎవరికి ఉందిరా అంటే ధనుస్సు రాశి వాళ్ళకే ఉందన్నమాట. లవ్లో రిస్క్ చేస్తారు, సినిమాలు పనిచేయడంలో రిస్క్ చేస్తారు. ఇకపోతే రైతులు రైతులు కూడా టాప్గా సంపాదిస్తారు. పెళ్ళి కావట్లేదని బెంగపడి అన్నం తినకుండా పడుకున్నటువంటి రైతులంతా కూడా ఇప్పుడు మంచి పుష్టికరమైనటువంటి భోజనాలు, ప్రతిరోజు శోభనంలాగా చక్కగా పాలు, జీడిపప్పులు శోభనం పెళ్లి కొడుకు పెడతారు కదా, అలాంటి పౌష్టికమైన ఫుడ్ తింటారు. అండ్ ప్రొడక్షన్ కూడా అలాగే చేస్తారనమాట. ఇకపోతే ఈ యొక్క దూరపు ప్రయాణాలు, మాల్దీవ్స్, థాయిలాండ్ ఇలాంటి దేశాల్లో భూకంపాలు వస్తున్నా సరే భయపడరు మన రైతులు. లవ్ మ్యారేజెస్ చేసుకునే వాళ్ళు ఇద్దరే. రాబోయే తరంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, డాక్టర్లు వీళ్ళంతా పెద్దలు కుదిర్చిన సంబంధాలు నోరు మూసుకొని చేసుకుంటారు. ఇద్దరే, two categories, one is the farmer and the other is పంతులు, పురోహితులు. వీళ్ళిద్దరూ కూడా పెళ్ళిళ్ళు చేసుకొని, ఎందుకంటే పిల్లల్ని ఇవ్వని అంటున్నారు, లేకపోతే ఆల్టర్నేటివ్ చూసుకోరా, ఆ విధంగా చూసుకుంటున్నారు. కాబట్టి వీళ్ళంతా కూడా ట్రావెలింగ్ బ్రహ్మాండంగా చేస్తారు. ఫారిన్ కంట్రీస్ ఇవన్నీ, విదేశాల్లో ఉద్యోగాలు ఇవన్నీ వస్తాయి. ఆ రకంగా ఈ యొక్క విద్యార్థులను కనుక మనం తీసుకున్నట్లయితే విద్యార్థులు రాణిస్తారు, కొత్త కొత్త జాబులు వస్తాయి. అదేవిధంగా ఆరోగ్యాలు, ఆరోగ్యం ప్రాబ్లమ్, లంగ్స్ ఇన్ఫెక్షన్, ఎందువలన సిగరెట్ తాకూడదు, మానేస్తారు కాబట్టి తగ్గుతూ తగ్గిపోతాయి లంగ్స్ ఇన్ఫెక్షన్. ఇలా ఆ విధంగా లివర్ మందు మానేస్తారన్నమాట. అందువలన లివర్ కూడా బ్రహ్మాండంగా బాగుపడిపోతుంది. పైల్స్ వ్యాధి అనేటటువంటిది వీళ్ళకి ఉంటుంది. ఆ వ్యాధి కూడా క్రమేపీ ఆపరేషన్ చేయించేసుకొని ముందుకు వెళ్ళిపోతే ఈ నెలలో బ్రహ్మాండంగా అయిపోతుంది.
ఇక విశేషంగా ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు ధనుస్సు రాశి వారు ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి?
ఈ వీళ్ళకి ఒకటే అండి, అర్ధాష్టమ శని ఉన్నాడు. శని జపం చేయాలా, శని స్తోత్రాలు చదవాలా, శనికి కిలోం పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోవాలా. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క అర్చన అనుష్ఠానము సాధన చేసుకోవాలి. ఆ విధంగా రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు నూట ఎనిమిది రోజుకి కూడా ప్రదక్షిణాలు చేయడం ద్వారా ఓం శనైశ్చరాయ నమః అంటూ బ్రహ్మాండంగా సెట్ అయిపోతారు వీళ్ళు. అయితే ఇవన్నీ కూడా గోచార రీత్యా మనం చెబుతున్నాము. ఆ గోచార ఫలితాలన్నీ కూడా అన్నీ కూడా ఎగ్జాక్ట్గా జరుగుతాయన్నమాట. అయితే మా లైఫ్లో అన్వయించుకోవాలండి వీటిని. ఏమంటే మీరు ఉద్యోగం వస్తున్నారని గోచారంలో మాకు రాలేదండి అని అనకుండా వీళ్ళకి వ్యక్తిగతంగా గోచారం ప్రకారం కొన్ని వందల వేల మందిలో తొమ్మిది వందల తొంభై తొమ్మిది మందికి వచ్చేస్తాయి. అయితే వ్యక్తిగతంగా మీకు వస్తుందా రాదా ఉద్యోగాలు, పెళ్ళిళ్ళు అవుతాయా రావా, ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుంది, మా అమ్మ నాన్న ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుంది, మా పిల్లల పరిస్థితి ఏమిటి, అప్పులు గిప్పులు తీరతాయా తీరవా, లవర్స్ లవ్ మ్యారేజెస్ అవుతాయా అవ్వా, డేటింగ్స్ అవుతాయా అవ్వా, అలాగే లివింగ్ ఇన్ రిలేషన్స్లో ఉన్నవాళ్ళు ఉంటారా పీకుతారా, ఇలాంటి సమస్తమైనటువంటి మొత్తం మన జీవిత విశేషాలు. మానవ జీవితం ఓపెన్ బుక్ అన్నమాట. అందువలన అందులో మొత్తం ఓపెన్గా తెలుసుకోవడం కోసం ఎవరిని అడిగినా సరే చెప్తారు, ఏ పంతులు గారి దగ్గరికి వెళ్ళినా. లేకపోతే మనం ఆ మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ ఆ సైన్స్ని, ఆ జ్యోతిష శాస్త్రాన్ని మిళితం చేసి చెప్తున్నాం కాబట్టి మన దగ్గరికి వచ్చినా కూడా బ్రహ్మాండంగా మనం చెప్పచ్చు అనమాట.
ఓవరాల్గా ఈ రాశి వారి పరిస్థితి సెప్టెంబర్ మాసం ఎలా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురువు.
ధన్యవాదాలు.